Hi friends, welcome back to my channel. మా ఛానల్ వాచ్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు వీడియోలో అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు చెప్పబోతున్నాను. అవి ఏంటనుకుంటున్నారా? ఆలస్యం ఎందుకు, చూసేయండి, మీకే అర్థమవుతుంది. పల్చటి పాలతోటి గట్టి రాయి లాంటి గడ్డ పెరుగుని ఎలా తయారు చేసుకోవాలో హోటల్ వాళ్ళు చేసే చిట్కా అనమాట ఇది. నెంబర్ వన్గా దాన్ని చూపించబోతున్నాను. చూసారు కదా, పాలు మనం ఇలా కాచుకుంటాం కదా, చూడండి ఎంత పల్చగా ఉన్నాయి ఆ పాలు. ఒక్క స్పూన్, ఇదేం పౌడర్ అనుకుంటున్నారు కదా, కార్న్ఫ్లోర్ అండి. మనకి హోటల్లో కొంచెం తియ్యగా అలానే గట్టిగా ఉంటుంది. అబ్బా గడ్డ పెరుగు ఎంత బాగుందో అనుకుంటాం కదండి. వాళ్ళు ఫాలో అయ్యే చిట్కా ఇదేనండి. కానీ ఇంట్లో డైలీ చేసుకోవద్దండి, కార్న్ఫ్లోర్ డైలీ యూజ్ చేయడం మంచిది కాదు. ఎప్పుడన్నా మరీ పల్చగా ఉన్నాయి పాలు ఇంకా తప్పదు అనుకున్నప్పుడు కొంచెం జస్ట్ ఒక్క అర స్పూన్, హాఫ్ లీటర్ పాలల్లో ఒక్క అర స్పూన్ వేసుకుంటే చాలు. ఇలా వాటర్లో కలిపేసి ఆ వేడివేడి పాలల్లో కలిపేసి ఒక్క ఐదు నిమిషాలు మరగనివ్వండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లగా అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనం తోడు పెట్టేస్తే సరిపోతుంది. గడ్డలాగా అవుతుందండి పెరుగు. ఎప్పుడైనా మీకు బాగా పలుచగా ఉన్నాయి, కొంచెం గట్టి పెరుగు కావాలి అనుకున్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అయ్యి మీరు గట్టి రాయి లాంటి గడ్డ పెరుగును తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ ఏమాత్రం తగ్గదండి, ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఎప్పుడన్నా ఒకసారి మాత్రమే చేస్తాను, డైలీ చేయను. మీరు కూడా డైలీ చేయొద్దు, ఎప్పుడన్నా తప్పదు అనుకున్నప్పుడు చేయండి. చూసారు కదా, గిన్నె బోర్లించినా కూడా కింద పడనంత గట్టి గడ్డ పెరుగు వచ్చింది. చూసారా, హోటల్స్లో ఎక్కువగా చిన్న చిన్న బౌల్స్లో గడ్డలాంటి పెరిగిస్తుంటారు కదండి, వాళ్ళు ఫాలో అయ్యే చిట్కా ఇదేనండి బయట హోటల్స్లో. ఇది ఫస్ట్ చిట్కా. నేను మీకు నెక్స్ట్ ఇంకొక చిట్కా చెప్పబోతున్నాను, అదేంటో కూడా చూసేయండి. పెరుగు చూడండి ఎంత బాగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. చూసారా పెరుగు ఎంత మంచిగా వచ్చిందో, గడ్డలాగా. స్పూన్లో తీసుకున్నా కూడా, స్పూన్ని వంపినా కూడా కింద పడనంత గట్టి గడ్డ పెరుగు అయితే మనకు వస్తుందండి, పల్చటి నీళ్ళలాంటి పాలతో కూడా. చూసారా, ఇప్పుడు నేను ఒక స్పూన్ పెరుగు తీసినా కూడా కిందకు పంపినా పడట్లేదు. అంటే ఎంత బాగా గడ్డలాంటి పెరుగు వచ్చిందో మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇది ఫస్ట్ చిట్కా అయిపోయింది కదండి. నెక్స్ట్ ఇంకొక చిట్కా చెప్పబోతున్నాను. అది ఏంటి అంటే నిమ్మకాయలు. వేసవి కాలంలో నిమ్మకాయల్ని మనం ఎక్కువ తీసుకొచ్చుకుంటూ ఉంటాము. అవి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా ఒక్కోసారి కుళ్ళిపోతుంటాయి, ఒక్కోసారి ఎండిపోయినట్టు అవుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా నెలల తరబడి ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా కూడా నెలల తరబడి ఉండే అద్భుతమైన చిట్కా అండి. ఒక పెద్ద గిన్నెలో నీళ్ళు తీసుకోండి, అందులో కొంచెం కల్లుప్పు వేయండి. వేసిన తర్వాత ఇలా నిమ్మకాయలని ఆ నీళ్ళల్లో వేసేసిన తర్వాత రోజుకు ఒకసారి మాత్రం నీళ్ళని చేంజ్ చేయండి అండి. ఇలా మీరు బయట పెట్టినా పర్వాలేదు, లేదనుకుంటే ఇలానే ఈ గిన్నెని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టినా సరేనండి. నెలల తరబడి మీరు ఎప్పుడు చూసుకున్నా కూడా కాయ మనం ఇప్పుడే చెట్టు నుంచి కోసుకొచ్చుకున్నంత ఫ్రెష్గా ఉంటుందండి. జ్యూస్ కూడా చాలా బాగా వస్తుంది, ఎందుకంటే మనం వాటర్లో వేసాం కదా, ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని మనం అలా పిండగానే జ్యూస్ అయితే ఎంత బాగా వస్తుందో ఈ చిట్కా మీకు చేస్తేనే అర్థమవుతుందండి నేను చెప్పే కంటే. నెక్స్ట్ టైం మీరు ఎక్కువ నిమ్మకాయలు తీసుకొచ్చుకున్నప్పుడు తప్పకుండా ఈ చిట్కా ఫాలో అయ్యి చేసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి, ఇదే నిమ్మకాయల్ని ఇంకొక విధంగా కూడా ఫాలో అవ్వచ్చండి. చూసారా, నిమ్మకాయలు తీసుకున్నాం కదా, ఇలా నీళ్ళలో వేయడం ఇష్టం లేకపోతే ఇలా చేసుకోండి. కొంచెం నూనె, వంట నూనె, మనం వంటల్లో వాడుకునే వంట నూనెని ఇలా కాయలకి అప్లై చేసేయండి. చూసారా, ఇలా చేసిన తర్వాత ఒక డబ్బా కానీ లేదంటే గిన్నె కానీ మూతున్నది తీసుకోండి. చూడండి, నేను ఒక గిన్నెలో వేస్తాను. అన్నిటికీ ఇలా జస్ట్ పైన రాసేస్తే చాలండి లైట్గా. ఇలా చేసినా కూడా నెలల తరబడి నిమ్మకాయలు తాజాగా ఉంటే జ్యూస్ బాగా వస్తుందండి. అవి కుళ్ళిపోవడం, ఎండిపోవడం అనే ప్రసక్తే ఉండదు. ఎక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడు తక్ బాగా ఉపయోగపడే అద్భుతమైన చిట్కా అనమాట ఇది. ఎప్పుడైనా కూడా మీకు ఎక్కువ నిమ్మకాయలు ఉన్నప్పుడు ఈ చిట్కాను ఫాలో అయ్యి నిల్వ చేసుకున్నారంటే నెలల తరబడి, మనం నెలల తరబడి ఎన్ని నెలలైనా కూడా తాజాగా ఫ్రెష్గా నిమ్మకాయలు పాడవకుండా ఉండే అద్భుతమైన చిట్కా అనమాట. ఇలా అంతా పూసేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి బయట పెట్టేస్తే చాలు. లేదనుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్లేదండి, ఏదైనా ఇంక మీ ఇష్టం. సెకండ్ టిప్ అయిపోయింది కదా, ఇంకా థర్డ్ టిప్ మీకోసం చూపించబోతున్నాను. అదేంటనుకుంటున్నారా? పాతబడిన పాత గాజుల్ని తిరిగి కొత్త వాటిలాగా చేసుకొని మిలమిలా మెరిపించుకోవచ్చండి. ఎలా అనుకుంటున్నారా? చాలా సింపుల్ అండి. ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, ఇడ్లీ పాత్రతోటి మన పాత గాజుల్ని కొత్త వాటిలాగా చేసుకొని మళ్ళీ మనం ఉపయోగించుకోవచ్చు. వందలు వందలు పెట్టుకొని ఒకసారికే వాటిని పక్కకు పడేస్తూ ఉంటారు, షైనింగ్ పోయింది లేదా మెరుపు పోయింది బాగాలేవని. అలా చేయాల్సిన అవసరం లేదండి ఇక నుంచి. ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావటం లేదు కదా. కాబట్టి పాత గాజుల్ని మళ్ళీ కొత్త వాటిలాగా చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోండి, తప్పకుండా మీకు యూజ్ అవుతుంది ఈ చిట్కా కూడా. చూడండి, ఇడ్లీ పాత్ర ఉంది కదా, ఇడ్లీ పాత్రలో అడుగు నీళ్ళు పోసేయండి. నీళ్ళు పోసిన తర్వాత మామూలుగా మనకి ఇడ్లీ ప్లేట్స్ ఉంటాయి కదా, ఆ ప్లేట్స్ని ఇలా పెట్టాం కదా, ఆ ప్లేట్స్ మీద మనం ఏ గాజులనైతే మళ్ళీ కొత్త వాటిలాగా చేయించుకో చేసుకోవాలనుకుంటున్నామో ఆ గాజుల్ని ప్లేట్ల మీద పెట్టేసేయండి, సరిపోతుంది. పెట్టేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు, ఐదే ఐదు నిమిషాలు మనం ఆ గాజులకి ఆవిరి పట్టించామంటే చాలండి, మిలా మిలా మెరిసిపోతూ మళ్ళీ కొత్త వాటిలాగా మారుతాయండి. మీరే ఆశ్చర్యపోతారు, ఈ చిట్కా ఎంత బాగా ఉపయోగపడుతుందా అని. నేను కూడా ఫస్ట్ టైం చేసినప్పుడు చాలా ఆశ్చర్యపోయానండి. నేను చాలా పాత గాజులు, దాదాపు రెండు మూడు సంవత్సరాల క్రితం పాత గాజుల్ని ఇలా ఇడ్లీ పాత్రలో పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు ఆవిరి పట్టించగానే అవి కొత్త వాటిలాగా మెరిసినాయండి. చూడండి, మీకే చూపిస్తాను. ఇలా పెట్టేసి జస్ట్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఒక ఐదు నిమిషాలు, ఐదంటే ఐదు నిమిషాలు మనం స్టవ్ మీద ఉంచామంటే చాలు. ఆ తర్వాత తీసి చూస్తే మనకి ఇప్పుడే మనం షాప్ నుంచి తెచ్చుకున్న గాజుల్లాగా కొత్త వాటిలాగా మెరుస్తూ ఉంటాయి.
చూడండి, ఇప్పుడు మనం ఐదు నిమిషాలు ఆవిరి పట్టించిన తర్వాత ఓపెన్ చేస్తే చూసారా ముందుకి ఇప్పుడుకి ఎంత తేడా ఉందో, ఆశ్చర్యపోయేలాగా షైనింగ్ వచ్చినాయండి. వీటిని మళ్ళీ చక్కగా మనం మల్టీ కలర్ లాగా వేరే వాటిల్లో కలిపి వేసుకొని వాడుకోవచ్చండి. కాబట్టి ఎప్పుడైనా కూడా మీ దగ్గర పాత గాజులు ఉంటే మాత్రం వాటిని పడేయొద్దు. ఇలా మళ్ళీ వాటిని కొత్త వాటిలాగా చేసుకొని ఉపయోగించుకొని వాడుకోండి. డబ్బులు ఆదా చేసుకోండి. టైం కూడా ఎక్కువ సమయం పట్టదండి, పెద్ద శ్రమ కాదు, దీనికి ఖర్చు లేదు. మనం మళ్ళీ చేయాలంటే ఒక చూసారా రూపాయి ఖర్చు లేకుండా పాత గాజుల్ని కొత్త వాటిలాగా చేసుకున్నాము. ఇప్పుడు చూడండి, ఈ పింక్వి ఆ గోల్డ్ కలిపితే ఎంత కొత్తగా అనిపిస్తున్నాయో. వీటిని మళ్ళీ మన శారీస్ మీదకి ఉపయోగించుకొని వేసుకోవచ్చు అండి. చాలా బాగా ఉన్నాయి. కాబట్టి సింపుల్గా మన పాత గాజుల్ని కొత్త వాటిలాగా మార్చుకునే అద్భుతమైన చిట్కా అండి. నచ్చిందా ఈ చిట్కా? నచ్చితే మీ ఇంట్లో పాత గాజులు ఉంటే ఫాలో అయిపోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పనికిరాని ఖాళీ డబ్బాలు ఉంటాయి కదండి, మనం వాటర్ బాటిల్స్ కానీ కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ వాటితోటి ఇలా అద్భుతంగా మనం స్పూన్లు గరిటెలు వేసుకొని చిన్ని స్టాండ్ చేసుకోవచ్చండి. కిచెన్లో కానీ టేబుల్ మీద కానీ పెట్టుకోవచ్చు. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్. బాటిల్ ఉంది కదా, బాటిల్ అలానే మూతలు ఇది చూడండి. ఇది లేకపోతే మీ దగ్గర మనకి అట్టు ఉంటుంది కదా, అట్ట ముక్క తీసుకున్నా సరిపోతుంది. ఇది మామూలుగా మనం కేక్ తెచ్చుకున్నప్పుడు ఉంటుంది కదండి, దాన్ని పడేయకుండా ఒక పక్కకు పెట్టేసినా కూడా ఇలా ఉపయోగించుకోవచ్చు కావాల్సినప్పుడు. బాటిల్స్ని చూడండి, మూతలు ఇరిగిపోయిన బాటిల్స్ ఇవి బాగున్నాయి కదా, ఎందుకు పడేయడం అనేసి వీటిని ఇలా కట్ చేసాము. టేప్ అంటే మంచి టేప్ మాకు ఇక్కడ అందుబాటులో లేదండి. మీ దగ్గర మీకు కలర్ టేప్ కానీ కొంచెం డిజైనర్ టేప్ కానీ అందుబాటులో ఉంటుంది, అది తీసుకొచ్చి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత అట్టకు చూసారా, అట్టకి ఇలా ఈ మూతలు చూడండి, ఇవి మనకి కూల్ డ్రింక్స్ బాటిల్స్కి మూతలు వస్తాయి కదా, ఆ మూతలు తీసుకోండి. ఇవి ఎందుకు పెడుతున్నాను కూడా చెప్తున్నాను. ఇలా ఫెవికాల్ కొంచెం పెట్టేసి ఆ మూతల్ని అక్కడ అంటించేసేయండి. ఈ మూతలు ఎందుకంటే మామూలుగా మనం క్లీన్ చేసుకునేటప్పుడు ముందుకు వెనక్కి జరపడానికి ఈజీగా ఉంటుంది. ఒక చిన్న సైజు స్టాండ్ లాగా ఉంటుంది. చూడండి, ఇలా పెట్టేసిన తర్వాత ఇగో అలా మనం క్లీన్ చేసేటప్పుడు ముందుకు వెనక్కి జరపడానికి ఉపయోగపడుతుంది. ఇగో ఆ స్టాండ్ మీద ఇప్పుడు ఈ బాటిల్స్ ఈ బాటిల్స్ కూడా అడుగున కొంచెం ఫెవికాల్ అంటించేసి దాని మీద అంటించేసేయండి, సరిపోతుంది. ఇలా వీటిలో చక్కగా గరిటెలు కానీ స్పూన్లు కానీ అలానే చాకులు కానీ ఏవైనా వేసుకోవచ్చండి. చాలా సింపుల్స్ ఉంది కదా. స్టవ్ దగ్గర పెట్టుకున్నా కూడా లైటరు, చిన్న చిన్న చాకులు, అవి కత్తెరలు మనకు కనిపించి ఒక్కోసారి హడావిడిగా ఎత్తుక్కుంటూ ఉంటాము. ఇలా దాంట్లో వేసి పెట్టుకున్నామంటే చక్కగా కావాల్సినప్పుడు టక్కును మనం తీసుకొని ఉపయోగించుకోవచ్చు. ఇది పెద్ద శ్రమ కూడా లేదు కదండి, చాలా సింపుల్గా ఉంది కదా. ఈసారి మీరు ఖాళీ బాటిల్స్ ఉంటే వాటిని పాడేయకుండా ఇలా ట్రై చేసి చూడండి అండి, మీకే అర్థమవుతుంది ఇది ఎలా ఉపయోగపడుతుంది అనేది. చూసారా, బాగుంది కదా. కింద మనం మూతలు పెట్టడం వల్ల ముందుకి వెనక్కి జరుపుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. చూడండి, చూడటానికి కూడా ఎంత బాగుందో.
ఇది ఖాళీ బాటిల్స్ తోటి మన గిన్నెల స్టాండ్ లాగా ఉపయోగించుకునే అద్భుతమైన చిట్కా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పెరుగు. వేసవి కాలంలో పెరుగు పులవకుండా ఉండే అద్భుతమైన చిట్కా ఇది. మామూలుగా మనం తోడు పెట్టుకుంటాం కదా, అది మట్టి పాత్ర అయినా పర్లేదు, మామూలు గిన్నె అయినా పర్వాలేదండి. నేను మట్టి పాత్రలో చూపిస్తున్నాను, మీరు మామూలు గిన్నె అయినా కూడా ఏదైనా పర్వాలేదు. ఇలా మనం అడుగును మనం తోడేసి దాని మీద మనం గోరువెచ్చని పాలేసి పెరుగు తయారు చేసుకుంటూ ఉంటాం కదా. వేసవి కాలంలో ఆ పెరుగు తోడుకోగానే తెల్లవారేసరికి పుల్లగా అయిపోతుందని చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఇక నుంచి ఆ ఇబ్బంది అవసరం లేదండి. ఇలా తోడు పెట్టినప్పుడు ఒక చిన్న ముక్క చిన్న ముక్క పచ్చి కొబ్బరి ముక్కని ఆ తోడు పెట్టిన పాలల్లో వేసేయండి. పెరుగు మీరు పులవమన్నా పులవదండి, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం అస్సలు ఉండదు. చూసారా, జస్ట్ ఇలా చిన్న కొబ్బరి పలుకును వేసేయండి. ఇలా వేయడం వల్ల పెరుగుకి పులుపుదనం అనేది రాదండి, పులిసిపోకుండా చప్పగా ఉంటుంది. మనం డే మొత్తం వాడుకున్నా కూడా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం కూడా లేదండి. చాలా బాగా ఉపయోగపడుతుంది చిట్కా. వేసవికాలంలో అయితే మరీ మరీ ఉపయోగపడుతుంది. పెరుగు పులిసిపోతుందని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆ పుల్లటి మజ్జిగ, పుల్లటి పెరుగు తినలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా వేసేసిన తర్వాత పెరుగు తోడవుతుంది కదా, పెరుగు తోడైన తర్వాత ఈ ముక్కని, పచ్చి కొబ్బరి ముక్కని అప్పుడే ఎమ్మటే తీసి పడేయొద్దు. పెరుగంతా అయిపోయే వరకు అందులోనే ఉంచి మీరు పెరుగు వాడుకోండి. దానివల్ల కూడా మీకు బాగా పెరుగు పులవకుండా ఉపయోగపడుతుంది. చూడండి, పెరుగు కూడా ఎంత చక్కగా వచ్చిందో. ఇలా మట్టి పాత్ర ఉంటే వేసవికాలంలో మట్టి పాత్రలో చేసుకోండి, చాలా మంచిది. లేదు మా దగ్గర అనుకుంటే మామూలుగా గిన్నెలోనే చేసేసుకోండి. లేదు మట్టి పాత్ర కొనుక్కొచ్చుకుంటామన్నా కూడా ఇది పెద్ద ఖర్చు కాదండి. మామూలుగా ఒక యాభై రూపాయలు పెట్టినా కూడా చిన్న సైజు పెరుగు తోడు పెట్టుకునేంత మట్టి పాత్ర వస్తుంది. కాబట్టి తెచ్చుకొని వాడుకోండి, వేసవికాలం అంతా చాలా బాగా ఉంటుంది. ఇందులో పెరుగు తోడు పెట్టుకున్నా మజ్జిగ చేసుకున్నా కూడా చాలా మంచిది. చూసారు కదా ఫ్రెండ్స్, అందరికీ ఉపయోగపడే అద్భుతమైన చిట్కాలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఇలాంటి మరిన్ని వీడియోలు మీరు చూడొచ్చు. Thank you for watching friends. Bye bye. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు.